అందం, ఆరోగ్యం రెండూ పొందడానికి మంచి మార్గం బయోటిన్. అందమైన చర్మం, గోళ్ళు, కురులు ఆడపిల్లలు సహజంగా కోరుకుంటారు. వీటిని పొందడానికి బయోటిన్ కూడా ఒక మంచి మార్గం. పైగా ఎన్నో సంస్థలు జెల్లీలు, చప్పరించే టాబ్లెట్ల రూపంలో వీటిని అందిస్తున్నాయి. కానీ అతిగా తీసుకుంటే సమస్యలు వస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అందుకోసం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వీటిని అతిగా తీసుకుంటే శరీరంలో రోగ నిరోధకత పెంచే విటమిన్ సి కొరతకు కారణమవుతుంది. దానివల్ల రోగ నిరోధక శక్తి తగ్గిపోయి తరచూ అనారోగ్యం బారిపడే అవకాశం ఉంటుంది. ఇది రక్తంలో ఉండే గ్లూకోజ్ స్థాయిల్ని పెంచేస్తుంది. మధుమేహులకు ఇది చాలా ప్రమాదకరం. అంతేనా, శరీరంలోని విటమిన్ బి సిక్స్ స్థాయి పడిపోయేలా కూడా చేస్తుంది. ఆ ప్రభావం నాడీ వ్యవస్థ మీద పడుతుంది. కళ్ళు తిరగడంతో మొదలై తీవ్రమైన అనారోగ్యాలకు దారితీస్తుంది. అంతెందుకు, చర్మం మెరిసిపోతుందని తీసుకుంటామా, దద్దుర్లు, దురదలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాలేయం మీద ప్రభావం చూపి ఇన్సులిన్ ఉత్పత్తిలో ఆటంకాలు ఏర్పడేలా చేస్తుంది. జీర్ణ సంబంధ సమస్యలు, అతిమూత్రం వంటి వాటికి కూడా కారణమవుతుంది. కాబట్టి వీటిని సొంతంగా తీసుకోవడం ప్రమాదం. నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. ఎంత పరిమాణంలో ఎన్ని రోజులు తీసుకుంటే మేలో తెలుసుకొని ఆ ప్రకారం మాత్రమే వాడాలి. లేకుంటే చిక్కులు తప్పవు.